Duvvada Jagannadham teaser Telugu చిత్రాలలో సరికొత్త రికార్డు నెలకొల్పింది. దేంట్లో అనుకుంటున్నారా? యూట్యూబ్ లో విడుదలైన టీజర్ ను చూసి తమ అభిప్రాయాన్ని లైక్స్ are dislikes ద్వారా చెప్పిన వారి సంఖ్య ఆధారంగా బన్నీ మిగతా హీరోల కన్నా ముందున్నాడు. ముందుగా ఈ మధ్య విడుదలైన జనతా గ్యారేజ్ చిత్రానికి వచ్చిన లైక్స్ డిస్లైక్స్ ను ఓసారి చూద్దాం. ఈ సినిమా టీజర్ లైక్స్ డిస్లైక్స్ మొత్తం ఎనభై మూడు వేల ఏడు వందల అరవై ఆరు మంది ఈ టీజర్ ను చూసి రియాక్ట్ అయ్యారు. తర్వాత వచ్చిన ధృవ చిత్రాన్ని చూస్తే లైక్స్ విషయంలో నలభై మూడు వేల నాలుగు వందల ముప్పై రెండు, డిస్లైక్స్ విషయంలో ఐదు వేల తొమ్మిది వందల అరవై ఏడు, ఈ రెండు కలిపితే నలభై తొమ్మిది వేల మూడు వందల తొంభై తొమ్మిది మంది ఈ టీజర్ ను చూసి రియాక్ట్ అయ్యారన్నమాట. ఇప్పుడు మెగా హీరో టీజర్ ను చూద్దాం. ఈ టీజర్ కు లైక్స్ పరంగా తొంభై ఆరు వేల ఐదు వందల పన్నెండు రాగా డిస్లైక్స్ విషయంలో పదివేల ఏడు వందల తొంభై ఐదుతో కలిపి ఒక లక్ష ఏడు వేల మూడు వందల ఏడు మంది ఈ టీజర్ కు రియాక్ట్ అయ్యారు. ఇప్పుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కాటమరాయుడును చూడండి. ఇరవై మూడు రోజులకు గాను రెండు లక్షల ఇరవై ఆరు వేల రెండు వందల యాభై నాలుగు మంది లైక్స్ కొట్టగా ఇరవై ఎనిమిది వేల ఏడు వందల అరవై ఆరు మంది డిస్లైక్స్ చేశారు. అంటే మొత్తంగా రెండు లక్షల యాభై ఐదు వేల ఇరవై మంది ఈ టీజర్ పై తమ రియాక్షన్ ను తెలియజేశారు. ఇప్పుడు బన్నీ టీజర్ ను చూద్దాం. DJ Teaser విడుదలైన ఐదు రోజుల్లోనే లైక్స్ పరంగా ఒక లక్ష ముప్పై వేల ఎనిమిది వందల అరవై ఆరు రాగా డిస్లైక్స్ ను చూస్తే ఒక లక్ష పద్నాలుగు వేల ఇరవై మూడు వచ్చాయి. అంటే మొత్తంగా కలిపి రెండు లక్షల నలభై నాలుగు వేల తొమ్మిది వందల ఇరవై తొమ్మిది మంది ఈ టీజర్ కు రియాక్ట్ అయ్యారన్నమాట. ఇదంతా చూస్తే బన్నీ తన టీజర్ తో యూట్యూబ్ లో ఓ ఆట ఆడుకున్నాడనిపిస్తోంది కదూ. తెలుగులో ఎక్కువ మంది అభిప్రాయాల్ని ఏ టీజర్ తో పంచుకున్నారంటే అది డీజే అని చెప్పొచ్చు. బన్నీ సూపర్, భలే రికార్డు కొట్టేశావు.